నమస్తే, welcome to V S K News T V. R G V pi police case నమోదవడం, నిన్న అతను పరారులో ఉన్నట్టుగా వైరల్ అయింది news ఒకటి. ఒంగోలు నుంచి పోలీసులు విచారణ కోసం లేదా అరెస్ట్ కోసం వచ్చారంటూ కూడా నిన్నంతా కూడా రచ్చ జరిగింది rgv గురించి. rgv తెలుగుదేశం పార్టీ లేదా చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేశారంటూ రకరకాలైనటువంటి socialmedia ట్వీట్ల మీద కంప్లైంట్ చేశారు తెలుగుదేశం పార్టీ అభిమానులు ఈ మధ్యకాలంలో. మనకు తెలిసిందే, rgv దర్శకత్వంలో వ్యూహం అని, రక్త చరిత్ర అని, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టేది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా ఇమేజ్ దెబ్బతీస్తానికి చేశాడంటూ కూడా ఆ రోజుల్లో ఆరోపణలు ఉన్నాయి. ఏదైతే ఒంగోలు పోలీసులు నమోదు చేసినటువంటి కేసుకు ఆర్జీవీని విచారణ కోసం రావడం లేదా నోటీసులు ఇవ్వడానికి వచ్చారని ఒక వార్త. rgv ఇంటికి వెళ్తే rgv తన ఇంటిలో లేడు, ఫోన్ అందుబాటులో స్విచ్ ఆఫ్ వచ్చింది, ఫోన్లో అందుబాటులో కూడా లేడు. దీంతో rgv పారిపోయాడు, ధైర్యంగా ఉంటాడు, అదన్నాడు ఇదన్నాడు, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నాడు, అరెస్ట్ కానియండి చూద్దాం ఏమవుతుందో అంటూ కూడా సవాలు విసిరిన rgv ఈరోజు పిరికి పందలా పారిపోయాడంటూ కూడా నిన్న తెలుగుదేశం నాయకులు విమర్శించిన తీరు మనం చూశాం. మొత్తం మీద ఇక్కడ మనం చెప్పబోయేది ఏంటంటే, భావస్వేచ్ఛ అనేది ఉంటుంది. అది rgv కానీ ఎవరికి కానీ వ్యక్తిగతంగా వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ మీడియాకు కానీ భావస్వేచ్ఛ ఉంటుంది. ఆ భావస్వేచ్ఛ ఇతరుల మనోభావాలు దెబ్బతీసేలా ఉండకూడదు. ఇదే ఈ సున్నిత అంశమే చిలికి చిలికి గాలివన ఈ పోలీసు కేసుల దాకా వెళ్తూ ఉంది. భావస్వేచ్ఛ పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇతరుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు లేదా ఇతరులు కించపరిచినప్పుడు వాళ్ళు కేసు పెట్టడం, ఆ కేసుల ధర్మిల అప్పుడు అధికారంలో ఉన్నట్టు పార్టీ సహకరించకపోతే ఆ కేసులు నీరుగారిపోవడం, మందక మందకొడిగా సాగడం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు అధికారం వచ్చిన తర్వాత మందబలంతో, అంగబలంతో, అధికార బలంతో పాత కేసులు తిరుగుదోవడం కానీ, పాత విషయాల మీద కేసులు పెట్టడం కానీ ముఖ్యంగా Andhra Pradesh లో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అంటే కాలం కలిసి వచ్చినప్పుడు, కాలం మనదైనప్పుడు, మన పార్టీ అధికారంలో ఉంది లేదా మనం అనే వ్యక్తులు అధికారం లేరు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామని ప్రగల్భాలు పడిగేటువంటి వ్యక్తులకు ఇది ఉదాహరణ. srireddy వారి విషయం కానీ, ఇప్పుడు rgv విషయంలో కానీ, నిన్నటి పోసాని కృష్ణమురళి విషయంలో మనం చూసుకోవచ్చు. అంటే మనం భావస్వేచ్ఛ పేరు మీదనో, అభిమా పార్టీ అభిమానం పేరు మీదనో, లేదా నిజం చెబుతున్నామనే వంకతో ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడితే తిరిగి అది బుమరాంగ్ అయిపోయి పోలీస్ కేసుల దాకా వెళ్తే పాయచప్త పడడమో, లేదా సారీ చెప్పడమో, లేదా పారిపోవడమో, డిఫెన్స్లో పడిపోవడమో, చివరికి పోసాని కృష్ణమురళి రాజకీయాలనే నేను వదిలేస్తున్నానంటూ ఆయన వాక్యం చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. భావస్వేచ్ఛ మీద ఇష్టం వచ్చిన మాట్లాడకూడదు. ఈ నిన్నటి rgv విషయంలో కానీ, srireddy గారి విషయంలో కానీ, ఇంకే విషయం చూసినా కూడా ఎవరు కూడా భావస్వేచ్ఛ పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం నిజంగా చేయకూడదు.
భవిష్యత్తులో మళ్ళీ మన కాలం కలిసి రానప్పుడు ఇవన్నీ కూడా రికార్డు పూర్వకంగా డిజిటలైజేషన్ రూపంలో ఉన్నాయి, ప్రతి ఛానల్లో ఉంటాయి, డిజిటల్ ప్లాట్ఫామ్లు ఉంటాయి, అవి సాక్ష్యాలుగా చూపిస్తూ మళ్ళీ కేసులు పెడుతుంటారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏమో శుద్ధపూస ఏం కాదు, వాళ్ళు చేస్తున్న అరాచకం కానీ వాళ్ళు చేస్తున్న ప్రాపగండ, అసలు ప్రాపగండ మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. అబద్ధాలని ప్రధాన భూమిక, ప్రధాన కరపత్ర పేపర్లో అబద్ధాలు రాసుకుంటూ ఏ విధంగా ఎదిగిన క్రమం అంతా కూడా తెలిసిందే. మొదటిసారిగా అంటే మొదటిసారిగా విభజన ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పుడు అలా పార్టీని విమర్శిస్తున్నటువంటి ఇంట్లూరి సోషల్ యాక్టివిటీస్ అనే పేరు ఇంట్లూరి ఏదో శ్రీనివాస్ ఏదో ఉంటుంది, ఆయనను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. అంటే ఇక్కడ ఏంటి అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు కేసులు పెట్టడం అనేది సమంజసమైన, చట్టాలను దుర్వినియోగం చేయకూడదు. పోలీస్ ఆఫీసర్లకు, విచారణ అధికారులకు ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే మీరు ప్రభుత్వ అధికారులకు ఏజెంట్లుగా, కార్యకర్తలుగా పనిచేయకండి, చట్టం చట్ట పరిధిలో పనిచేయండి. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా మీరు బానిసలుగా బతకకండి, బానిసలుగా వ్యవహరించకండి, చట్ట పరిధిలో పనిచేయండి. మీకు ఒకవేళ పై రాజకీయ ఒత్తిళ్ళు వస్తే మేము ఈ పని చేయమని సంఘటితంగా చెప్పండి, ఇట్లాంటి కేసులు మీరు చేయమని చెప్పండి. అప్పుడు ఇట్లాంటి కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి.